పట్టణంలోని 33వ డివిజన్ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వైపు మైనార్టీలందరూ అధికంగా ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ వారు డబుల్ బెడ్రూమ్ విషయంలో ప్రజల్ని ఏ విధంగా మోసం చేసిరో ప్రతి ఒక్కరూ గమనించారు. మరి వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వైపు మైనార్టీలు అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్నికలు ఎప్పుడు వస్తాయి, ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీని అధిక మెజార్టీతో గెలిపించాలని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు 33వ డివిజన్ టీఆర్ఎస్ పార్టీ ప్రచారానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ మహిళా నాయకురాలు రేగట్టే శోభా మల్లికార్జున్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా వచ్చారు. మరి మేడం గారికి మా 33వ డివిజన్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు అండగా ఉన్నటువంటి మల్లికార్జున్ రెడ్డి సార్కి, శోభా మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి 33వ వార్డులో ఉన్నటువంటి ప్రజలందరూ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, అదేవిధంగా మైనార్టీస్ అందరూ కూడా అందరూ కలిసి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి తాండాల స్వాతి గారిని అధిక మెజార్టీతోటి గెలిపించాలని కోరుకుంటున్నాను.